Tollywood most awaited movie Prabhas హీరోగా నటించిన salaar సీజ్ ఫైర్ ఎట్టకేలకు డిసెంబర్ 22న ప్రపంచవ్యాప్తంగా భారీ ఎత్తున విడుదలైంది. బాహుబలి తర్వాత హిట్ లేని ప్రభాస్కు salaar మూవీ సూపర్ హిట్ ఇవ్వాలని అభిమానులు బలంగా కోరుకున్నారు. అయితే వారి అంచనాలకు తగ్గట్టుగానే సినిమా ఉందని చెప్పాలి. బాహుబలి తర్వాత prabhas మరో ఇండస్ట్రీ హిట్ను తన ఖాతాలో వేసుకున్నాడు. బాహుబలి 2 పార్టులుగా విడుదల కాగా ఇప్పుడు salaar కూడా 2 పార్టులుగా విడుదలవుతోంది. ఫస్ట్ పార్ట్ ఇప్పుడు రిలీజ్ కాగా సెకండ్ పార్ట్ 2025లో విడుదలయ్యే అవకాశాలున్నాయి. ఇక salaar సీజ్ ఫైర్ ఎలా ఉందో ఇప్పుడు తెలుసుకుందాం. salaar మూవీ ఇద్దరు స్నేహితుల కథ. దేవా క్యారెక్టర్లో prabhas నటించగా వరద రాజమన్నారుగా మలయాళ స్టార్ హీరో prithviraj sukumaran నటించాడు. కథ విషయంలోకి వెళ్తే చిన్నప్పుడు దేవా, వరదరాజమన్నార్ ఒకరికొకరు సాయం చేసుకుంటూ ప్రాణ స్నేహితులుగా మారతారు. కొన్ని పరిస్థితుల కారణంగా వీరిద్దరూ విడిపోతారు. కట్ చేస్తే పెద్దయ్యాక దేవా అస్సోంలోని ఓ ప్రాంతంలోని బొగ్గు గనిలో పనిచేస్తుంటాడు. ఆ ప్రాంతానికి ఆధ్య అలియాస్ శృతిహాసన్ను కొందరు వ్యక్తులు కిడ్నాప్ చేసి తీసుకురావడంతో గందరగోళం మొదలవుతుంది. అక్కడే టీచర్గా పనిచేస్తున్న శృతిహాసన్ను కొందరు ఎత్తుకెళ్లడానికి ప్రయత్నిస్తే దేవా కాపాడతాడు. ఆ తర్వాత తన స్నేహితుడైన దేవాను 25 ఏళ్ల తర్వాత వెతుక్కుంటూ వరదరాజమన్నార్ వస్తాడు. మరోవైపు అస్సోం సరిహద్దులోని ఓ అటవీ ప్రాంతం కాన్సార్ సామ్రాజ్యంగా మారుతుంది. ఈ కాన్సార్ను మన్నార్ వంశస్థులు శాసిస్తుంటారు. అయితే దేవా తన తల్లితో కలిసి అస్సోం ఎందుకు వెళ్ళాడు? హీరోయిన్ ఆధ్యను ఎవరు కిడ్నాప్ చేశారు? కాన్సార్లో అసలు యుద్ధం ఎందుకు జరుగుతుంది? ప్రాణ స్నేహితులు దేవా, వరదరాజమన్నార్ మధ్య విభేదాలకు కారణమేంటి? యుద్ధ విరమణ ఓటింగ్ సమయంలో దేవా కాలాంతకుడిగా ఎందుకు మారాడు? ఓటింగ్లో ఎవరు గెలిచారు? శౌర్యంగ పర్వానికి దేవాకు ఉన్న లింకేంటి అన్నదే salaar సీజ్ ఫైర్ స్టోరీ. ఈ సినిమాను దర్శకుడు prashanth neel పక్కా కమర్షియల్ ఎలిమెంట్స్తో తెరకెక్కించాడు. కథ రెగ్యులర్ ఫార్మాట్లోనే ఉన్న కథనంతో దర్శకుడు మ్యాజిక్ చేశాడు. కేజీఎఫ్ తరహా సన్నివేశాలతో ఆసక్తిగా సినిమాను తీర్చిదిద్దాడు. ఫస్ట్ హాఫ్ను కొన్ని ఎలివేషన్లు, సాదాసీదా సన్నివేశాలతో తెరకెక్కించిన అతడు సెకండ్ హాఫ్లో మాత్రం ఊరమాసు సన్నివేశాలతో ఊచకోత కోశాడు. కొన్ని సన్నివేశాలు prabhas అభిమానులకు గూస్ బంప్స్ తెప్పిస్తాయి.
అసోంలోని బొగ్గు గనుల్లో దేవా అండర్ గ్యాంగ్ క్యారెక్టర్లను దర్శకుడు బాగా ఎస్టాబ్లిష్ చేశాడు. ఈ సీన్స్ అందరినీ ఆకట్టుకుంటాయి. prabhas మరోసారి ఛత్రపతి, బాహుబలి పాత్రలను మించిన యాటిట్యూడ్ను, ఫైర్ను ప్రదర్శించాడు. ఫస్ట్ హాఫ్లో దేవా అండర్ డాగ్ క్యారెక్టర్ నుంచి ఓ నాయకుడిగా ఎస్టాబ్లిష్ చేసిన విధానం దర్శకుడిగా prashanth neel ప్రతిభకు అద్దం పడుతుంది. సెకండ్ హాఫ్లో ఖాన్సార్ బ్యాక్డ్రాప్లో స్టోరీ జరుగుతుంది. సెకండ్ హాఫ్లో prabhas నట విశ్వరూపం చూసే అవకాశం అభిమానులకు దక్కుతుంది. బాహుబలి తరహాలో salaar సెకండ్ హాఫ్ కూడా మాస్ యాక్షన్ సన్నివేశాలతో నిండిపోయింది. prabhas, prithviraj sukumaran పాత్రలు salaarకు మేజర్ హైలైట్ అని చెప్పాలి. ఈశ్వరీరావు, జగపతి బాబు పాత్రలకు కూడా ప్రాధాన్యం దక్కింది. క్లైమాక్స్ కొంచెం సాగదీసినా అది సెకండ్ పార్ట్ కోసమే అని అందరికీ తెలిసిపోయింది. సంగీతం, ఫోటోగ్రఫీ salaar సినిమాను మరో స్థాయిలో నిలబెట్టాయి. మొత్తంగా చూస్తే ఈ సినిమా విజువల్ వండర్ అని చెప్పాలి. prabhas ఖాతాలో బాహుబలిని మించిన బ్లాక్ బస్టర్ ఖాయం. ఇక బాక్సాఫీస్ దగ్గర రికార్డులు ఎన్ని బద్దలవుతాయో 2 వారాల్లో తేలిపోతుంది. ఇంకా తెలీదా మీకు? ఇది Pachi Nijam.